శ్రీమతి బైజాబాయి. శ్రీమతి బైజాబాయి పరిపూర్ణ దివ్యత్వం ధరించిన మానుష రూపమే శ్రీ సాయిబాబా. అవధులు లేని దైవశక్తి పాంచభౌతిక దేహం యొక్క పరిధులలో ఎంతవరకు ప్రకటం కాగలదోనన్న దానికి అవధియే శ్రీ సాయి మహిమ. శ్రీ సాయిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులలో తొంభై ఐదు శాతం ఆయనలోని మహిమను దర్శించి ఆశ్రయించారు. జయామని జైసాభావ తయా తైసానుభవ దావిసి దయాఘన ఐసి తుజిహీ మావా అని శ్రీ మాధవ్ అట్కర్ తన ఆర్తగీతంలో ఆలపించినట్లు ఆయా భక్తుల భావానికి అనుగుణంగా శ్రీ సాయి వారికి ప్రకటమయ్యారు. మిగిలిన ఐదు శాతం భక్తులు మాత్రం కేవలం సాయి మహిమ పట్ల ఆకర్షణతోనే గాక మమతానుబంధంతో బాబాతో తమను తాము ముడివేసుకున్నారు. వారిపై శ్రీ సాయి వర్షించిన అనురాగ వర్షధారలలో నుండి చూస్తే శ్రీ సాయి దివ్య రూపం ఒక మమతల హరివిల్లుగా మనకు గోచరిస్తుంది. అలా బాబా అనురాగ ధారలలో ఆమూలాగ్రం తడచి ఆనందంగా నర్తించిన భక్తులలో శ్రీ తాత్యా కోతే పాటిల్ తరువాతనే మిగిలిన వారిని పేర్కొనాలి. అంతటి భాగ్యానికి శ్రీ తాత్యా నోచుకోవడానికి శ్రీ తాత్యా తల్లిదండ్రులు శ్రీ గణపతి కోతే, శ్రీమతి బైజాబాయిలు బాబాకు అందించిన సేవలు, బాబాతో వారికి గల సాన్నిహిత్యం నిమిత్తాలైనాయి. లోక కళ్యాణార్థం శ్రీ సాయిబాబా షిరిడీలో ప్రకటమయ్యారు. చాంద్భాయ్ పాటిల్ బంధువు కళ్యాణం కోసం వారి పెళ్లి బృందంతో పాటు శ్రీ సాయి షిరిడీలో అడుగిడడం ఆ వాస్తవానికి స్థూలమైన సూచ్య రూపమే. బాబా షిరిడీ వచ్చిన మొదట్లో ఆ గ్రామ ప్రజలకు శ్రీ సాయి ఒక పిచ్చి ఫకీరు, ఒక సామాన్య భిక్షకుడు మాత్రమే. శ్రీ సాయి మహిమ ఏమాత్రం ప్రకటం కాని ఆ రోజులలోనే ఆయన పట్ల ఏదో తమకే తెలియని కారణాల వల్ల ఆకర్షితులైన వారు ఆ గ్రామంలో ముగ్గురు నలుగురు కన్నా లేరు. మహల్సాపతి, కాశీరాం షింపే, అప్పాజోగ్లే, గణపతి కోతే పాటిల్. ఆ రోజులలోనే శ్రీ సాయిని అత్యంత గౌరవాదారాలతో సేవించేవారు. వారిలో శ్రీ గణపతి కోతే వారిలో శ్రీ గణపతి కోతేతో శ్రీ సాయి ఎంతో ఆత్మీయతతో ఉండేవారు. గణపతి కోతే భార్య శ్రీమతి బైజాబాయిని సొంత అక్కలా సంభావించేవారు. శ్రీ అప్పా కోతే దంపతులకు బాబాతో మొదట పరిచయమైన వైనం గూర్చి శ్రీ సాయి శరణానంద తమ గ్రంథంలో ఇలా వ్రాశారు.
బహుశా శ్రీ సాయిబాబాతో తనను తాను పరిచయం చేసుకున్న మొదటి వ్యక్తి మహల్సాపతి. బాబాతో సంభాషించాక మహల్సాపతికి ఆయనపై ఎంతో గురి కుదిరింది. ఆపై రోజు బాబాను కలుసుకునేవాడు. తరువాత తన మిత్రులైన కాశీరాం షింపేకు, అప్పా జోగ్లేకు బాబాను పరిచయం చేశాడు. వీరు ముగ్గురు బాబాను నిత్యం దర్శించి బాబాకు చిన్న చిన్న నిత్యావసర వస్తువులు సమకూరుస్తుండేవారు. బాబా గురించి విని అప్పా కోతే పాటిల్ సతీ సమేతంగా ఒకసారి బాబా దర్శనానికి వచ్చాడు. వారిని చూడగానే బాబా తమ ఆసనం నుండి లేచి అప్పా కోతేను సాదరంగా ఆహ్వానించి ఆయన భార్యతో, అమ్మా, నీవు నిజంగా నా సోదరివి అన్నారట. అప్పా కోతే భార్య బైజాబాయికి కూడా ఆ ప్రథమ దర్శనంతోనే బాబాపై ఎంతో భక్తి విశ్వాసాలు ఏర్పడి రోజూ బాబాకు భిక్ష సమర్పించకుండా భోజనం చేయకూడదనే నియమం పెట్టుకుంది. బాబా షిరిడి వచ్చిన మొదటి రోజులలో ఆయనకు నిర్ణీత నివాస స్థలం ఉండేది కాదు. ఒక్కోసారి గ్రామంలో భిక్ష చేసేవారు. ఒక్కో ఒక్కో రోజు ఊరి బయట పొలాల్లోకో తోపుల్లోకో వెళ్ళి అక్కడే కూర్చుండిపోయేవారు. బాబా భుజిస్తే గాని తాను భోజనం చేయకూడదనే కఠిన నియమం తనకు తానే విధించుకున్న బైజాబాయి బాబా తమ ఇంటికి భిక్షకు రాని రోజులలో ఆయనను వెదికి పట్టుకుని భిక్ష పెట్టడానికి ఎన్నో అవస్థలు పడవలసి వచ్చేది. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చూచి బాబా ఇంటికి రాకపోతే తానే ఒక గంపలో రొట్టె కూర పెట్టుకొని పొలాల వెంట తిరిగి ఆయనను వెదకి పట్టుకొని భక్తి శ్రద్ధలతో భోజనం పెట్టేది. కొంతకాలం తరువాత బైజాబాయికి శ్రమ తప్పించడానికా అన్నట్లు బాబా మసీదులోనే భోజనం చేసేవారు. షిరిడి వచ్చిన మొదటి రోజులలో అనికేతుడైన శ్రీ సాయి నివాసాన్ని గురించి ప్రస్తావిస్తూ శ్రీ తాత్యా కోతే పాటిల్ తమ స్మృతులలో ఇలా అంటారు. మొదట షిరిడి వచ్చినప్పుడు బాబా ఒక ఆకుపచ్చటి కఫిని, ఆకుపచ్చ తలకట్టు ధరించేవారు. అలా నాలుగు మాసాలున్నాక ఆయన తెల్లటి తలకట్టు ధరించనారంభించారు. బాబా షిరిడి వచ్చిన కొరతలలో ఆయనకు ఒక నిర్ణీతమైన నివాసం ఉండేది కాదు. కొద్ది నెలల తరువాత ఆయన మసీదులో సుమారు పది మాసాలు ఉన్నారు. తరువాత ఆయన వేప చెట్టు క్రింద నివసించనారంభించారు. తర్వాత మళ్ళీ తమ మకాం మసీదుకు మార్చారు. అలా రెండు మూడు సంవత్సరాలు మసీదులోనే ఉండి తమ నివాసాన్ని లెండి సిరా అనే వాగుల మధ్యనున్న చెట్లు తోపులలోకి మార్చారు. అక్కడ నిత్యము ఎవరో భక్తులు ఆయనకు భిక్ష ఏర్పాటు చేసేవారు. ఆ తోపులలో సుమారు రెండున్నరేళ్ల పాటు ఉండి మరలా తమ మకాం మసీదుకు మార్చి మహాసమాధి పర్యంతం అక్కడే ఉండిపోయారు.
బాబా షిరిడీ గ్రామంలో అందరి అందరి ఇళ్లకు భిక్షకు వెళ్ళేవారు కాదు. పాటిల్ బోవా, వామన్ గోండ్కర్, నందూరాం మార్వాడి, గణపతి కోతే, సకారాం షెల్కే ఇళ్ల వద్దనే భిక్ష చేసేవారు. ఎడమ భుజానికి జోలే, కుడి చేతిలో ఒక రేకు డబ్బా తీసుకొని మొదట పాటిల్ బోవా గోండ్కర్ ఇంటికి వెళ్ళి గుమ్మ గుమ్మం ముందు నిలుచొని ఆంగో రాధాబాధకర్ అనే కంగుమనే కంఠంతో కేక వేసేవారు. ఆ తర్వాత నందూరాం మార్వాడి ఇంటి గుమ్మం ముందు నిల్చొని నందే దేకోరే భాకరే లావ్ అని కేక వేసేవారు. అక్కడ నుండి గణపతిరావు కోతే అదే బైజాబాయ్ ఇంటికి వెళ్ళి ఆబాదే ఆబాద్ బైజామామి రోటీ లావ్ అనేవారు. అలాగే సకారాం ఇంటి వద్ద ఇతలాయి బాయి రోటీ లావ్ అని కేక వేసి భిక్ష అడిగేవారు. ఈ ఇండ్లకు బాబా ఒక్కోసారి రోజుకు రెండు మూడు సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు. బాబా షిరిడీ చేరిన సుమారు రెండు సంవత్సరాలకు ఆ ప్రాంతంలో పెద్ద కరువు వచ్చింది. ఆ కరువు కాలంలో మాత్రం ధనికుడైన నందురాం మార్వాడి ఇంటికి, తాత్యా పాటిల్ ఇంటికి మాత్రమే బాబా భిక్షకు వెళ్ళేవారు. బాబా ఎవరింటికి వెళ్ళినా వీధి గుమ్మం ముందు నిలుచుని భిక్ష స్వీకరించేవారే కానీ ఎప్పుడు ఏ గృహస్థుల ఇంటిలో అడుగు పెట్టలేదు. బైజాబాయి బాబా భిక్షకు వచ్చినప్పుడల్లా ఇంటిలోకి రమ్మని సాదరంగా ఆహ్వానించేది. బాబా ఎప్పుడైనా వారి ఇంటి గుమ్మం ముందున్న పంచలో మాత్రం కూర్చునేవారు. బైజాబాయి బాబాను వారింట్లోనే కూర్చుని తన కళ్ళ ఎదుట రెండు ముద్దలైనా తిని వెళ్ళమని బ్రతిమలాడుకునేది. బాబా మాత్రం ఆయన తోచినట్లు చేసేవారు. ఎప్పుడైనా అరుదుగా బుద్ధి పుడితే వారి ఇంటి పంచలోనే భోజనం చేసి వెళ్ళేవారు. అటువంటి సందర్భాలలో బైజాబాయి ఆనందానికి మేర ఉండేది కాదు. ఇంకొంచెం తిని, ఇంకొంచెం, ఇంకొంచెం అంటూ బ్రతిమిలాడి తినిపించి ఏమైనా త్రాగడానికి తీసుకో అనేది ప్రీతిగా. సామాన్యంగా ఆయన భాకరి అంటే సజ్జ రొట్టె కూర మాత్రం భుజించేవారు. ఎప్పుడైనా పాలు, పెరుగు, మజ్జిగ, ఊరగాయ, ఉల్లిపాయ, అప్పడం అడిగి ప్రీతిగా తినేవారు. అందుకని బైజాబాయి వాటిని తాజాగా తయారు చేసి సిద్ధంగా ఉంచుకునేది.